హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhaskarని. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు వచ్చేసి ఏ ఊరన్నా ఇది?
చోలపల్లి, కేశంపేట మండలం,
చోలపల్లి, కేశంపేట మండలం. మనం sardharnagar నుంచి ఎంతవరకు వస్తానా?
ఇరవై ఏడు కిలోమీటర్.
ఇరవై ఏడు కిలోమీటర్లు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకు sardharnagar నుంచి. మనకి ఇప్పుడు మన తానే ధరలు ఎంత నుంచి ఉన్నాయి బర్రెలు?
అరవై ఐదు వేల నుంచి ఒక లక్ష ఇరవై ఐదు వేల దాకా ఉన్నాయన్న.
అరవై వేల నుంచి కూడా ఉన్నాయా?
ఉన్నాయి.
అరవై వేల నుంచి కూడా ఉన్నాయి అంటే ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ఏంటంటే మనకి ఇప్పుడు ఒక మనకి ఇప్పుడు ఎన్ని బర్రెలు లోడ్ తినాయి?
మొత్తం పది బర్రెలు ఉన్నాయన్న. ఇప్పుడు
పది బర్రెలు అయితే ఉన్నాయన్నమాట. మనకైతే కొన్ని అయితే తీసుకెళ్ళిపోతారు అనమాట ఫ్రెండ్స్.
పది బర్రెలు ఉన్నాయన్న మొత్తం.
ఇక్కడ మనకైతే పది బర్రెలు అయితే లోడ్ అయితే దిగినాయంట మనకు వచ్చేసి. అండ్ మనకి ఇప్పుడు ఏంటంటే అన్న మనకి ఇది మన తానా మన పాలు చెక్ చేసుకోవచ్చు ఇక్కడ వచ్చి, అదే మనకు డెలివరీ అయిన బర్రెలకు చెక్ చేసుకోవచ్చు కదా.
ఈయన బర్రెకి చెక్ చేయొచ్చు.
ఓకే, మనకి ధరలు ఎంత నుంచి పోతామన్న మన తానా?
అరవై ఐదు నుంచి ఒక లక్ష ఇరవై ఐదు దాకా ఉన్నాయన్న.
ఇది ఇప్పుడు అరవై ఐదు వేల బర్రెలు అయితే ఉన్నాయి కదా.
ఉన్నాయి.
ఇప్పుడు ఫస్ట్ అయితే పెద్ద బర్రెని అయితే ఇప్పినాం ఫ్రెండ్స్. మనకి దీని క్లారిటీ అంటే దీని బ్రీడ్ చూద్దామని చెప్పేసి అయితే ఇప్పినాం అనమాట. ఇప్పుడు దీని కథ చెప్పనా?
ఇది ముర్రా బర్రెనా?
ముర్రా ముర్రా క్రాసా ముర్రానా ఫ్రెండ్స్?
ముర్రా, ప్యూర్ ముర్రా.
ఇది అన్నిట్లకంటే పెద్ద బర్రె అనమాట. మనకి అరవై వేల నుంచి అంటే ఇది చాలా పెద్ద బర్రె అనమాట. పెద్ద బర్రెని అయితే ఇప్పుడు ఫస్ట్ అయితే ఇప్పినాం అనమాట మనకైతే. ఇది డెలివరీ అయిపోయిందానా?
కాలేదన్నా?
ఎంత సమయం పెట్టుకోవచ్చు?
ఇది రెండు రోజులు మూడు రోజులు.
రెండు మూడు రోజులు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఆల్మోస్ట్ మొత్తం అయితే నిండిపోయింది అనమాట. మనకు వచ్చేసి పొడుగు అయితే ఓకే కంప్లీట్ అయితే అయింది అనమాట. మనకి ఇప్పుడు ఏంటంటే ఇది ముర్రా.
ముర్రా.
ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటా అన్న? ఎన్నో లాక్టేషన్?
ఇప్పుడు అయితే రెండోదానా?
రెండోది. అంటే ఇప్పుడు డెలివరీ అవుతున్నా లేకపోతే ఇప్పుడు డెలివరీ అయితే రెండో లాక్టేషన్ అంటే.
ఇప్పుడు డెలివరీ అయితే రెండోది.
దీని పొడుగు చూడండి, బర్రెలు అయితే ఇక పొడుగు నరాలు చూడండి. మనకి ఇప్పుడు ఏంటంటే మనకి ఇది దీని అయితే ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు?
పాలు పూట కారారనా?
పూటకు ఆరారు ఆరారు అంటే ఒకరోజు పన్నెండు లీటర్లు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్.
పన్నెండు
ఇక్కడ దీని ధర కావాలంటే అన్న అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ అయితే కొడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. మనకు అరవై వేల నుంచి గత ఇక్కడ అయితే ఒక లక్ష ఇరవై వేల వరకు అయితే ఉన్నాయన్నమాట బర్రెలు అయితే. ఇప్పుడు అయితే ఇది చాలా అన్నిట్లకంటే పెద్ద బర్రె అనమాట. ఓకే, నెక్స్ట్ బర్రె దగ్గరికి అయితే వెళ్ళిపోనండి. నా రెండో బర్రె కథ చెప్పానా?
అన్నా. ఇది కూడా ముర్రానా?
ముర్రా. ఓకే, మనకి ఇది మన తాను ఇప్పుడు అరవై ఐదు వేల నుంచి ఉన్నాయన్నమాట.
అవు
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఇది డెలివరీ అయిందా?
కాలే అన్న. ఇది
డెలివరీ అవ్వలేదు ఫ్రెండ్స్. చూసినారా బర్రె అయితే మనకు ముర్రా, మనకి డెలివరీ అవ్వాలి.
ముర్రా.
ఎన్నో లాక్టేషన్ ఉంటున్నా ఇది?
ఇప్పుడు ఇంతే మూడోదానా?
మూడోది. ఇప్పుడు డెలివరీ అయిందా? కాలేదు.
కాలేదు ఇంకా.
ఇప్పుడు దీని డెలివరీ సమయం ఎంత వరకు పెట్టుకోవచ్చు?
ఇరవై రోజులనా
ఇరవై రోజులు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, ఇరవై రోజుల వరకు అయితే సమయం అయితే పెట్టుకోవచ్చు అంట డెలివరీ సమయం అయితే. ఇది ముర్రానా అంట మనకు వచ్చేసి. ఇప్పుడు అంటే డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అంట మనకి వచ్చేసి. చూసినారు కదా. దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ అయితే పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్. మూడో బర్రె అయితే ఇప్పిండి అనమాట అన్న అయితే. అన్న దీనికి దీని కథ చెప్పనా?
దీని అన్న? ఇది ముర్రానే అన్న. ఇది ప్యూర్ ముర్రా.
ముర్రా. ఇది ఎన్నో ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటుంది?
ఇప్పుడు ఇంత రెండోది అన్న. ఇది కూడా
ఇప్పుడు ఇంత రెండో లాక్టేషన్ అంట ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద బర్రెలు అయితే రెండు అయితే చూపిస్తాను అనమాట మనకైతే. ఫస్ట్ అయితే ఈ బర్రెని చూపించిన అది అయిపోయింది. ఇప్పుడు సెక ఇంకో థర్డ్ బర్రె అనమాట. ఇప్పుడు సెకండ్ బర్రె వేరే చూపించిన అనమాట. ఇది మనకి డెలివరీ అయిందా అన్న?
కాలేదన్నా.
అవ్వలేదు. ఇప్పుడు ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న దీనికి?
రెండు రోజులు మూడు రోజులు రెండు మూడు రోజులు
రెండు రెండు మూడు రోజులు అంటే ఫ్రెండ్స్. ఆల్రెడీ ఆల్మోస్ట్ మొత్తం అయితే డెలివరీ అయితే డెలివరీ సమయం అయితే వచ్చేసింది అనమాట. మొత్తం నిండిపోయింది ఆల్రెడీ మనకు వచ్చేసి కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట పొడవు అయితే. మనకి దీని అయితే పాలెం ధర కట్టుకోవచ్చానా?
పూటకు ఆర్ఆర్ అన్న. ఇది కూడా
పూటకు ఆరారు చెట్లు కొంచెం ముందుకెళ్ళానా బర్రె సైజు చూద్దాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకు పూటకు ఆరు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకు ఒక్కరోజు వచ్చేసి మనకు పన్నెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. నెక్స్ట్ బర్రె గురించి చెప్పండి అన్న.
ఇది ముర్రాకి రాస్తా అన్న ఇది.
ముర్రా క్రాసు. ఇది ఎన్నో లాక్వేషన్ ఉంటానా?
ఇప్పుడు ఇంత మూడోదానా?
దీంతో మూడో లాక్వేషన్ ఉంటా ఫ్రెండ్స్. మనకి ఇది ముర్రా క్రాస్ అంట మనకు వచ్చేసి. మనకి డెలివరీ అయిందా?
కాలేదన్నా.
డెలివరీ కాలేదంట. డెలివరీ సమయం చెప్పానా?
ఇది ఇక ఇక అదే వారం రోజులు ఇంత ఇది కూడా రెడీగా అయింది.
ఒక వారం ఒక వారం రోజులు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. వారం ఒక సెవెన్ ఎయిట్ డేస్ అయితే పెట్టుకోండి దీని డెలివరీ సమయం అయితే. ఇప్పుడు ఈ బర్రె అయితే మనకు పాలు ఎంత టార్గెట్కి వచ్చానా?
నాలుగున్నర రోజుకి తొమ్మిది లీటర్.
తొమ్మిది లీటర్లు నా రోజుకి. మనకు వచ్చేసి బర్రెని అక్కడ అల్లి ఫ్రెండ్స్ చూసారు కదా, బర్రె సైజు చూడండి. ఈ బ్రీడ్ అయితే ఈ విధంగా ఉంది. థర్డ్ లాక్వేషన్ ఇప్పుడు మూడో ఈతను అంట మనకు వచ్చేసి.
మూడోది.
చూడొచ్చు బర్రె అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఇప్పుడే లోడ్ తినే ఇది లోకల్ బర్రె అనమాట మనకు వచ్చేసి. అండ్ మనకైతే అరవై వేల నుంచి గత ఇరవై ఒక లక్ష ఇరవై వేల వరకు అయితే ఉన్నాయి. ఈ బర్రె ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకే, నెక్స్ట్ బర్రె దగ్గరికి అయితే వెళ్ళిపోయినాడు మళ్ళీ. అన్న నెక్స్ట్ బర్రె గురించి చెప్పండి అన్న.
ఇది ముర్రాకి రాసా అన్న ఇది కూడా.
ఇది ముర్రా క్రాస్ మనకు వచ్చేసి. ఇది ఎన్నో లాక్వేషన్ ఉంటానా?
ఇది ఇప్పుడు ఇంత రెండోదా?
మూడోది. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఇప్పుడు ఇంత మూడో లాక్ రెండోది.
ఇప్పుడు ఇంత రెండు రెండోది.
ఇప్పుడు ఇంత రెండో లాక్వేషనా? ఓకే అన్న, ఇప్పుడు ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఇప్పుడు ఇంత రెండో లాక్వేషన్ అంట మనకు వచ్చేసి. ఇప్పుడు డెలివరీ అయిపోయింది అన్న? ఇది
కాలేదన్న ఇంకా
డెలివరీ ఇంకా అవ్వలేదు.
ఇది అవ్వలేదు.
ఇప్పుడు మనకు వచ్చేసి దీని డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఏ రెండు మూడు రోజులు ఇంత రెడీ అయింది.
ఇది కూడా రెండు మూడు రోజులు ఒక ఫ్రెండ్స్ కూడా ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వరకు అయితే పెట్టుకోండి దీనికి డెలివరీ సమయం అయితే. దీని అయితే పాలెంత వరకు కట్టుకోవచ్చన్నా?
నాలుగు ఇస్తాను ఇది కూడా.
నాలుగు నాలుగు. ఫ్రెండ్స్ చూసినారా, నాలుగు నాలుగు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట డెలివరీ. అది పాలు అయితే మనకు వచ్చేసి. ఇది మనకి ఇది సెకండ్ లాక్వేషన్ అంట. ఇప్పుడు డెలివరీ డెలివరీ అయితే చూడొచ్చు. బర్రె పొడవు అయితే ఎట్టర అయితే ఈ విధంగా అవుతుందన్నమాట. మన బర్రె పొరుగు చూడండి, పొడవు అయితే ఈ విధంగా అవుతుందన్నమాట. బర్రె ముంగల చూడండి. ఓకే, నెక్స్ట్ బర్రె దగ్గరికి వెళ్ళిపోన్నాను మళ్ళీ. అన్న పడ్డ గురించి చెప్పన్నా.
ఇది తులసి అన్న ముర్రా.
ముర్రా ముర్రా పడ్డ. ఓకే, ముర్రా పడ్డనంట. మనకైతే లోడ్ ఇప్పుడే దీని అట్లా అని చెప్పేసి ఆ వాటర్ లేక ఇక్కడ అయితే అడగలేరు అనమాట మనకు వచ్చేసి. ఇది మనకి డెలివరీ అయిందా?
అయిందన్న ఇది
ఇది దీని దూడ ఆడుతున్నా మోగుతున్నా?
మోగుతున్నా.
మగ దూడ. మనకి పొద్దున పాలు తీసేసారు కానీ ఎంతవరకు ఇచ్చిందన్న పాలు?
ఇప్పుడు ఇంకా పాలు పడలేదన్న, మూడు అయితే ఇచ్చింది. ఇప్పుడు నాలుగు నాలుగు ఇస్తుంది.
నాలుగు నాలుగు. ఓకే, మనకు ఒకరోజు అంటే ఒకరోజు ఎనిమిది లీటర్లా?
ఎనిమిది లీటర్లు.
ఓకే ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే ఒక్కరోజు అయితే ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట దీని ఏదైతే చూడొచ్చు. దీని వెనకాల అట్ట చూడండి. మనకు ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యింది?
ఈ వారం అయిందన్న, వారం
వారం రోజులు అయితే అవుతుందంట. ఇక దూడలు అయితే ఇక్కడే ఉన్నాయన్నమాట దీని దూడలు అంటే చూడొచ్చు.
అది నిలబడ్డది.
ఓకే, మనకి ఏంటంటే మనకి ఇది నెక్స్ట్ బార్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. ఇది అయితే పడ్డ అనమాట.
తొలసూరు పడ్డాను.
దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అండ్ ఓకే, నెక్స్ట్ బార్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి. అన్న నెక్స్ట్ బార్ గురించి చెప్పండి అన్న.
ఇది ముర్రానే అన్న ఇది కూడా.
ముర్రా. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ముర్రా అంట మనకు వచ్చేసి. మనకి ఇది డెలివరీ అయిపోయిందా?
అయిపోయిందన్న.
దీని పాలు ఎంత ఇస్తున్నాను ఇప్పుడు?
నాలుగు నాలుగు ఇస్తున్నాను.
నాలుగు నాలుగు. ఫ్రెండ్స్ చూసారా, నాలుగు నాలుగు వరకు అయితే ఇస్తుందంట పాలు అయితే మనకు వచ్చేసి. అండ్ దీని అయితే పాలు ఇప్పుడు నాలుగు నాలుగు చేలు ఇస్తుంది. మంచి పాలనా?
మంచి పాలు అవుతున్నా.
మంచి పాలు అవుతుంది అంట. చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే దీని అట్టర్ చూడండి ఈ విధంగా అవుతుంది అనమాట. మళ్ళీ ఇది ఎన్నో లాక్వేషన్ ఉంటానా?
ఇప్పుడు ఈ రెండోది అనేది
రెండోది రెండో లొకేషన్ మనకి ఇప్పుడు ఇది వచ్చేసి ఇది ముర్రా క్రాసా ముర్రనా?
ముర్రనేనా?
ఓన్లీ ముర్రానా అంట. మనకి పొడుగు కూడా అండి ఈ విధంగా అవుతుంది అనమాట. పొద్దుగాల డెలివరీ అయ్యి ఆరు రోజులు అవుతుంది.
ఆరు రోజులు ఆయన
పొద్దుగాల పాలు తీసేసారు కదా, అందుకే ఇప్పుడు పొడుగు లేదా?
ఆ, తీసి. అవు.
చూసినారు కదా, మనకైతే ఇప్పుడు అయితే పొడవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఈ బర్రె ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ బర్రె దగ్గరికి వెళ్ళిపోన్నాడు. మళ్ళీ లాస్ట్ బర్రె ఉంది. ఓకే, నా లాస్ట్ బర్రె గురించి చెప్పానా?
ఇది ముర్రానేనా?
ముర్రా.
ఆ.
మనకి ఇప్పుడు ఏంటంటే ఇది డెలివరీ అయిందా?
ఆ, డెలివరీ అయిందా?
ఇది ఇప్పుడు పాలు ఎంత ఇస్తున్నానా?
పూటకు ఐదే తీస్తున్నాను ఇది.
పూటకి ఐదు ఐదు.
ఆ.
మనకి పది లీటర్ పెట్టుకోవచ్చా?
ఆ, రోజు పది లీటర్.
ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటానా?
ఇప్పుడు ఈ రెండోదేనా ఇది కూడా?
ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, రెండో లాక్టేషన్ బర్రె అంట. దీని దూడ మగదున్నా అద్దున్నా?
ఒకటుందా?
మగదూడ. ఫ్రెండ్స్ ఇది చూసారా, మగదూడ అంట మనకు వచ్చేసి. మనకు చూడొచ్చు, మనకి ఇది రెండో లాక్టేషన్ అంట మనకి. అండ్ ఇప్పుడు పూటకైతే ఐదు ఐదు లీటర్ల వరకు అయితే పాలు ఇస్తుందంట. రెండు పూటలు కలిసి మనకు పది లీటర్లు అయితే పెట్టుకోండి. అండ్ ఇప్పుడు ఏంటంటే దీనికి దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇప్పుడు చూసారు కదా, బర్రె బ్రీడ్ చూడండి, సైజు చూడండి. మనకు రెండో లాక్టేషన్ బర్రెనంట. Okay, next go.